Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారెడి పుచ్చడియమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ కృపాబ్దియుచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఓం నమో భగవతే రామకృష్ణాయ. దుర్గా నవరాత్రులలో దేవిని 9 రోజులు 9 దుర్గావతారాలుగా భావించి కొలుస్తారు. మొదటి రోజున శైలపుత్రిగా, రెండవ రోజున బ్రహ్మచారిణిగా, మూడవ రోజున చంద్రఘంటగా, నాలుగో రోజున కూష్మాండగా, ఐదో రోజున స్కందమాతగా, ఆరో రోజున కాత్యాయనిగా, ఏడో రోజున కాళరాత్రిగా, ఎనిమిదో రోజున మహాగౌరిగా, తొమ్మిదో రోజున సిద్ధిదాత్రిగా దేవి పూజలను అందుకుంటుంది. ఈ 9 రోజులు రూపానికి తగిన అలంకరణతో ఆయుధాలు ధరించి దేవి నవదుర్గలుగా భాసిస్తూ శరన్నవరాత్రులలో దివ్యతేజంతో భక్తులను కరుణిస్తుంది. మొదటి రోజున శైలపుత్రిగా నందివాహనంపై కుడిచేత త్రిశూలాన్ని, ఎడమచేత పద్మాన్ని ధరించి దుర్గా దర్శనమిస్తుంది. రెండో అవతారములో బ్రహ్మచారిణిగా దేవి తపోదీక్షాధారిణిగా కనిపిస్తుంది. కుడిచేత రుద్రాక్షమాల, ఎడమచేత కమండలం ధరించి దర్శనమిస్తుంది. మూడో రోజున దేవిని చంద్రఘంట అని పిలుస్తారు. ఈ రూపంలో దేవి దశహస్తాలతో కనిపిస్తుంది. 10 చేతులలోనూ 10 ఆయుధాలతో సింహవాహనారూఢురాలై ఉంటుంది. ఈ చంద్రఘంటాదేవి షోడశ కళల చంద్రుడి రూపం. ఈ దినాన ఘంట రూపంలో కనిపిస్తుంది. నాలుగో రోజున కూష్మాండగా దేవిని భావించి కొలుస్తారు. ఆమె సృష్టికి మూలమై చిద్విలాసంతో సృజించింది. కాబట్టి వర్తుల విశ్వాన్ని కూష్మాండం లేదా గుమ్మడికాయతో పోలుస్తూ దేవిని కూష్మాండగా వ్యవహరిస్తారు. 8 చేతులు కలిగి ఉండే రూపం కనుక అష్టభుజ అని కూడా దేవికి నామాంతరం ఉంది. 7 చేతులలో వరుసగా కమండలం, విల్లు, బాణం, పద్మం, అమృత కలశం, చక్రం, గదను ధరించి 8దో చేత రుద్రాక్షలు ధరించి ఈ దేవి దర్శనమిస్తుంది. ఈ దేవికి అర్చించే బలులలో కూష్మాండానికి ప్రముఖ స్థానం ఉంది. గుమ్మడికాయ బలి ఈ దేవికి పరమప్రీతికరం.
ఐదవ రోజున స్కందమాతగా దేవి లోకవిఖ్యాతి చెందింది. కార్తికేయుడి తల్లిగా నాలుగు చేతులతో దేవి దర్శనమిస్తుంది. ఊర్ధ్వదక్షిణ హస్తంలో స్కందబాలుణ్ణి, అధోదక్షిణ హస్తంలో పద్మాన్ని ధరించి, అలాగే ఊర్ధ్వవామహస్తంలో ఆశీర్వాద ముద్రను, అధోదక్షిణ హస్తంలో పద్మాన్ని ధరించి ఉంటుంది. ఈ స్కందమాత సింహవాహనాసీనురాలై దర్శనమిస్తుంది. దుర్గాదేవి ఆరో రూపమైన కాత్యాయిని బంగారు ఛాయతో తళుకులీనుతూ ఉంటుంది. కుడివైపునున్న పైచేయి ధైర్యస్థైర్యాలను కలిగించే రీతిలో ఉంటుంది. దిగువనున్న చెయ్యి వరదాయిని ముద్రలో ఉంటుంది. అలానే ఎడంవైపునున్న పైచేయి ఖడ్గం ధరించి ఉండగా దిగువనున్న చేతితో పద్మం ధరించి ఉంటుంది. సింహవాహినిగా దేవి దర్శనమిస్తుంది. ఇక దుర్గాదేవి ఏడో రూపం కాళరాత్రి. రాత్రి అంత నల్లగా జుట్టు విరబోసుకుని మెరుపుల కాంతులు వెదజల్లే గళమాలలతో త్రినేత్ర అయి నిప్పులు కక్కుతూ జాజ్వల్యమానంగా గార్ధబ వాహనాసీన అయి చతుర్భుజాలతో దర్శనమిస్తుంది. కుడివైపు ఒక చేత అభయంకర ముద్ర, మరొక చేత తేజోపరాక్రమదాయిని ముద్ర, ఎడంవైపున పైచేత ఇనుప ఛురిక, మరొక చేత కొడవలి ధరించి ఉంటుంది. ఈ భయానకమైన కాళరాత్రి రూపంలో చెడును నాశనం చేసే విలయకారిణి ఈ మహిమాన్వితమూర్తి. ఎనిమిదో రోజున మహాగౌరిగా, ధవళధావల్య విలాసినిగా, ప్రశాంతత పరిశుద్ధతలకు ప్రతీకగా శ్వేతవస్త్రధారిణిగా దేవి దర్శనమిస్తుంది. నందివాహనంపై ఆసీనురాలై కుడివైపు పై చేయి అభయముద్రతో, దిగువ చేయి త్రిశూలధారిణీ ముద్రతో దర్శనమిస్తుండగా ఎడంవైపు పై చేయి డమరుకముతో, క్రింది చేయి వరదాయినీ ముద్రతో దర్శనమిస్తుంది. తొమ్మిదో రోజున మహానవమి దినాన నవదుర్గలలో చివరి రూపమైన సిద్ధిదాత్రిగా దుర్గాదేవి దర్శనమిస్తుంది. విజయాన్ని సిద్ధింపజేసే శక్తిశాలిగా, అష్టసిద్ధులు ప్రసాదించే సర్వశక్తిమయిగా, సాక్షాత్తు శివునికే మోక్షాన్ని ప్రసాదించగలిగిన ఆదిశక్తిగా పూజలందుకునే తల్లి ఈ సిద్ధిదాత్రి. కుడివైపు పైచేతిలో ముద్గలం, దిగువ చేతిలో చక్రం, ఎడమవైపు పైచేతిలో పద్మం, దిగువ చేతిలో శంఖం ధరించి ఈ దేవి ఒక దశలో పద్మాసనిగా, మరో దశలో సింహవాహినిగా దర్శనమిస్తుంది. రావణుడిపై రాముడి విజయాన్ని ఉత్సవంగా జరుపుకునేది, సర్వవిధాలా విజయాలకు కేంద్రంగా పేరు పొందినది ఈ విజయదశమి. ఇలా చెడుపై మంచి గెలిచిన తీరును వర్ణించే ఉత్సవహేళగా జరుపుకునే దుర్గాపూజల ముగింపులో దేవీ నిమజ్జనం జరుగుతుంది. ఓం నమో భగవతే రామకృష్ణాయ.